Hi friends, very good morning friends. ఈరోజు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ కోసం తెలుసుకుందామండి. vestige వారి aloevera. aloevera ఒక ఔషధ మొక్క. దీనిలో ఆఫ్రికాలో ఎక్కువగా పండిస్తారండి. కానీ ఇప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా పండిస్తున్నారు. 2000 సంవత్సరాల క్రితం నుంచి ఇది వాడుకలో ఉంది ఫ్రెండ్స్. ఇందులో ఉన్న ingredients vitamin A, C, E, B, B1, B2, B3, B6, B12తో పాటు calcium, phosphorus, potassium, iron, sodium, copper, 20 కంటే ఎక్కువ అమైనో యాసిడ్స్, 12 విటమిన్స్, 18 మినరల్స్ లాంటి ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇది ఎన్ని రకాల బెనిఫిట్స్? డైజెషన్ సిస్టమ్ క్లియర్ చేస్తుంది, acidity, gastric, stomach ulcer, liver problem, diabetes కూడా క్లియర్ చేస్తుంది. Skin problem, pimples, open pores, dull skin, hair fall, split ends, dandruff, నోటిపూత, కంటిపూతను కూడా క్లియర్ చేస్తుంది. పేగు వరుపు, మలబద్ధకం, కాలిన మచ్చల్ని క్లియర్ చేస్తుంది. పెద్ద ప్రేగును క్లియర్ చేస్తుంది ఫ్రెండ్స్. ఎలాంటి gastric అయినా, ఎన్ని రోజులు gastric అయినా కూడా aloevera వాడిన 20 డేస్లో అద్భుతమైన రిజల్ట్ అండి మన Vestige aloe vera. Thank you friends, thank you very much. Me PV Lakshmi.